Hi friends, welcome to Bhoomitalli properties. మీలో ఎవరైనా హైదరాబాద్ లో ఒక మంచి ప్లాట్ కొనాలని ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్ dammaiguda ఏరియాలోని పద్మశాలి టౌన్షిప్ లో జీసస్ సర్వెంట్ చర్చ్ కి పక్కనే ఒక ప్లాట్ సేల్ కి రెడీగా ఉంది. ఇది ప్లాట్ మాత్రమే కాదు, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ప్లాట్ వచ్చేసరికి two hundred square yards south facing, గ్రామ panchayat plus G plus two permission తో ప్లాట్ సేల్ కి రెడీగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుంటుంది. లేఅవుట్ చుట్టూ కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి. ఈ ప్లాట్ కి అండర్ టూ కిలోమీటర్స్ లో hospital, schools, tiffin centers, super markets అన్ని ఉన్నాయి. ఈ ఏరియాలో ప్లాట్ కి డిమాండ్ ఎక్కువ. ఫ్యూచర్ లో ప్రైజెస్ డబుల్ అవ్వచ్చు. ఇలాంటి ప్లాట్ దొరికితే ఇమీడియట్ గా కొనుక్కుంటే ఫ్యూచర్ లో డబుల్ ప్రాఫిట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు చూసిన ఈ అద్భుతమైన two hundred square yards plot ధర కేవలం నైన్టీ లాక్స్ మాత్రమే. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. Don't miss this chance. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. Until stay tune with Bhoomitalli properties.